అనంతపురం జడ్పీ సమావేశం రసాభాసగా మారింది. ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ పై జడ్పీ సమావేశంలో వాడి వేడిగా చర్చ జరిగింది. ఈ సమావేశంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తీర్మానం ప్రవేశపెట్టగా mladaggupatiprasad తీర్మానాన్ని బలపరిచారు. ఈ తీర్మానంపై వైసీపీ జడ్పీటీసీలు అభ్యంతరం వ్యక్తం చేశారు. జడ్పీటీసీల తీరుపై హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి ఎమ్మెల్యేలు మండిపడ్డారు. గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలను నాశనం చేశారంటూ టీడీపీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
సభ్యులు అడిగిన దానికి మీరు ఒక ఓకే చెప్పాలి, కానీ మేమేదో చెప్తాం మీరు వినిపోతారు కాదు.
ప్రజలకి ప్రభుత్వ సేవలు దగ్గర చేసినందుకు నూట అరవై ఒక్క సేవలు ప్రభుత్వం నుంచి ప్రజలకు సేవలు దగ్గర చేస్తూ ధృవీకరణ పత్రాలు కానీ ప్రభుత్వ సమాచారం కానీ వాట్సాప్లో ప్రజలకు సేవలు దగ్గర చేసినందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ తీర్మానం చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తాను.
ఏదైతే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు వాట్సాప్ ద్వారా గవర్నెన్స్ ప్రారంభించారో దాన్ని తీర్మానం తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది మడకశిర శాసనసభ్యులు. దాన్ని నేను బలపరుస్తున్నాను. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రజల సమస్యల పరిష్కారం కావాలి, జిల్లా అభివృద్ధి చెందాలి, ఆ రకమైన చర్చలు జరగాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశానికి మనం అందరం కూడా హాజరయ్యాం.
దయచేసి గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు కూర్చోండి, కూర్చోండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది అందరము చూసాం. మీరు అధికారంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఏమీ జరగలేదు కాబట్టి ప్రజలు తిరుగులేని తీర్పు చెప్పి పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు.
జెడ్పీటీసీ కాదా? జెడ్పీటీసీ కాదా? జెడ్పీటీసీ కాదా? జెడ్పీటీసీ కాదా? ఆయన ఐదేళ్లలో ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఐదేళ్లలో మీకు రాజ్యాంగం, వీళ్ళొక రాజ్యాంగం ఉంటుందా? సిగ్గు లేకుండా ఊరికే అవసరం ఒక్క రూపాయిలా ఏం మాట్లాడతావు? కూర్చోంటావని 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 కూర్చోంటావా? మోసం చేస్తావా? కూర్చోంటావా?
ఐదేళ్లలో ఒక్క రూపాయలు, ఐదేళ్లలో ఒక్క రూపాయలు.
ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి తమాషా చేస్తా, తమాషా చేస్తా. కానీ నువ్వు కూర్చోమని నువ్వెవడు అసలు? నువ్వు ఎట్లా కూర్చోమంటావు? ఏ కూర్చోని ఎట్లంటావు నువ్వు? ఎట్లంటావు నువ్వు కూర్చోమని? ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి ఐదు సంవత్సరాలు ఆయన చెప్పే చెప్తారు, నువ్వెందుకు
సభ్యు.
అవును, అధికారులు సమాధానం చెప్పే వరకు వెయిట్ చేయాలి కదా.
అరుస్తావు? ఆయన చెప్తారు, నువ్వెందుకు అరుస్తావు?
గౌరవ శాసనసభ్యులు మీరు సంయమనం పాటించండి. గౌరవ జెడ్పీటీసీ సభ్యులు ఆ సభ్యురాలు అడిగేదానికి వివరిస్తున్నారు.
అమ్మా, ఇది ఇది మీ అస్తిత్వం కోసం పోరాటం మాత్రమే, ప్రజా సమస్యల మీద లేదు.
ఎందుకు సార్ మీరు సభ సభ సక్రమంగా జరిగేదానికి మీరే సార్ అధికారులు చెప్పండి, మేమేం చేస్తాం?
మీరు రెచ్చగొట్టారు, మీరు రెచ్చగొట్టారు.
ఎందుకు సార్?
చైర్మన్ గా నువ్వు రెచ్చగొట్టావు.
సార్ ఎందుకు సార్ మీరేం రెచ్చగొట్టడంలే?
ఎట్లా మాట్లాడతావు అమ్మా నువ్వు అసలు? మీ అస్తిత్వం ఏదంటే మీ పార్టీలో పెట్టుకోండి.
మేము చర్చించడానికి ఇక్కడే ఉన్నాం సార్.
మీ పార్టీ వేదిక కాదు ఇది, వేదిక కాదు, ఇది వేదిక కాదు.
సభ్యులు అడిగిన దానికి సమాధానాలు అధికారులు చెప్తారు. మీరెందుకు సార్ మీరెందుకు సార్ ఆవేశపడుతున్నారు?
ప్రజా సమస్య చెప్పాలా ప్రజల కోసం ఇది మీ అస్తిత్వం కోసం పోరాటాలు.
సభ్యులకు అధికారులు చెప్తారు సార్.
ఎంపీ టికెట్ పార్టీ అధ్యక్షులు చైర్మన్ గా మీరు మీ పదవి సీఈఓ గారు మీరు వేస్ట్.
మీరు సంయమనం పాటించండి సార్. మీరు చట్టసభలకు వెళ్ళేవాళ్ళు చట్టసభలకు వెళ్తారు సార్. జెడ్పీటీసీ సభ్యులు సమస్యలు తీసుకొస్తున్నారు, మాట్లాడనివ్వండి.
అవునమ్మా, ఇతను జడ్పీటీసీయే కదా, అతను జడ్పీటీసీయే కదా.
అవును సార్, అడగమంటున్నారు సార్, అడగమంటున్నారు సార్.
ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నారు? అడిగే హక్కు లేదా?
వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాం సార్.
అడిగే హక్కు లేదా?
ఎందుకు సార్ సభ సజావుగా జ- జరుగుతుంది? ఎందుకు సార్ మీరు డైవర్ట్ చేస్తున్నారు?
అవునా, మా వారు జడ్పీటీసీ కాదా? మా వారు జడ్పీటీసీ కాదా?
సార్, సభ సజావుగా జరుగుతుంది, ఎందుకు మీరు డైవర్ట్ చేస్తున్నారు
ఐదేళ్ళు వారి బాగా చెప్పుకోకూడదా? ఐదేళ్ళు వారి బాగా చెప్పుకోకూడదా? ఐదేళ్ళు వారి బాగా చెప్పుకోకూడదా? మీకు మీకో రాజ్యాంగం, మాకో రాజ్యాంగం ఉంటుందా?
సార్? సభ సజావుగా జరుగుతుంది, ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు? గౌరవ జెడ్పీటీసీ సభ్యులు సంయమనం పాటించండి. అధికారులు సమాధానం చెప్తారు.
మీరు మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, వాళ్ళు కాదు. అడుగు, ఆమెను అడుగు చైర్మన్.
నిధి ఏమని చెప్పమనం మా అసలు మండలి నిధి ఏమని చెప్పండి ఫస్ట్.
ఏం చెప్పండి మీరు? మీరు అడిగిన
అన్ని సభ్యులు ఇస్తామని చెప్తున్నారు కదా,
గౌరవ అగలి జెడ్పీటీసీ వారు మొదటగా మీ సమస్య ఏమని చెప్పండి.
చెప్తే సమస్య మీరే, సమస్య
ఎందుకు అడుగుతున్నారు, ఇన్వాల్వ్ అవుతున్నారు? మీ సమస్య చెప్పండి, మొదటగా సమస్య తెలియజేయండి.
పూర్తి. మండలికి
ఆ చెప్పండి, అడగండి, మీరు అడగండి. గౌరవ జెడ్పీటీసీ సభ్యులు కాసేపు ఆగండి. అడగండి, జెడ్పీటీసీ వారు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి.
మాట్లాడు.
గౌరవ జెడ్పీటీసీ సభ్యులు సంయమనం పాటించండి. అడగండి జెడ్పీటీసీ వారు మీరు మాట్లాడండి, ఏమంటారు అడగండి, అడగండి. మీరు మైక్ ఇచ్చారు కదా, మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. కనీసం అక్కడ ఒక జెడ్పీటీసీ సభ్యురాలు అడిగిన దానికి అధికారులు వివరణ ఇచ్చిన తర్వాత వేరే సభ్యులు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
దయచేసి దయచేసి సభ్యులందరూ
జెడ్పీటీసీ సభ్యుల వారు సంయమనం పాటించండి.
మాట్లాడుతుండేది మిమ్మల్ని అడగలేను, మిమ్మల్ని అడిగితే మాట్లాడు.
దయచేసి సభ్యులందరూ కూడా
సభ్యుడు ఏమన్నాడు? నీ నీవేమన్నాడు?
గౌరవ జెడ్పీటీసీ సభ్యుల వారు మాట్లాడండి, వారు మాట్లాడదాం ఇవ్వండి, మైక్ ఇచ్చినారు కదా, మీ సమస్య తెలియజేయండి.
దయచేసి సభ్యులందరూ సంయమనం పాటించండి.
నీకెంత అధికారం ఉందో నాకెంత అధికారం ఉంది.
సార్, మీరు ఎందుకు సార్ అధికారులు సమాధానం చెప్పనివ్వడం లేదు?
నేను మాట్లాడుతూ ఊరుకుంటా, మాట్లాడదు, మీరు కూర్చోండి.
అడగండి, మీరు మాట్లాడండి. గౌరవ జెడ్పీటీసీ సభ్యులు సమయం పాటించండి, సంయమనం పాటించండి.
దయచేసి మీరందరూ సభ్యులు.
ఉండండి, స్ట్రైట్ గా స్ట్రైట్ గా మీ చైర్మన్ తో మాట్లాడిస్తా, ఒక్క నిమిషం ఉండండి.
గౌరవ జెడ్పీటీసీ సభ్యులు సంయమనం పాటించండి.
ఉండబా తమ్ముడు, చైర్మన్ గారు
చెప్పండి సార్.
ఆగిలి ఉండండి ఆ రోజు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
సార్, అతను మా సమస్య పూర్తి సార్, అతనికి మైక్ ఇవ్వండి, అతను మాట్లాడతారు. సార్, అతనికి మైక్ ఇవ్వండి సార్.
టైంలోనే మధ్యలో ఎందుకు సార్ ఇంత ఘర్షణ?
కళాలు చేస్తున్నాయి, ఒక్క నిమిషం.
కనీసం అడిగిన ప్రశ్నలు డైవర్ట్ చేస్తున్నారు కదా సార్.
చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
సభ సజావుగా జరుగుతుంది. చెప్పండి సార్.
యాజ్ ఏ చైర్మన్ గా నువ్వు జిల్లా పరిషత్ సభ్యులు అరవై మూడు మంది ఉన్నారు, ప్లస్ కోఆప్షన్ ఇద్దరు అరవై ఐదు మంది ఉన్నారు.
అవును సార్.
వినయ వాళ్ళది చెప్తాను, వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ మీకే ప్రిఫరెన్స్ ఉంటుంది జిల్లా పరిషత్ లో జెడ్పీ మెంబర్స్ కి. మాట్లాడుతూ ఉండు ఉండమ్మా, నేను చదువుకోపోయిండేది ఇక్కడే కదా, నువ్వని చెప్పండి చెప్తా.
సార్, మీరు చెప్పండి సార్.